ఎలాగంటే గుర్తుపట్టేది మనకి శత్రువులు మిత్రులు ఒకలాగానే కనిపిస్తుంటారు, కోపం ఉండదు, ద్వేషం ఉండదు. అందుకే టెంపుల్కి వెళ్తే ఆరా ఉంటుందండి అంటారు. గుడికి వెళ్ళగానే చూడండి, ఎంత పెద్ద దుర్మార్గుడైనా కూడా క్షమించు క్షమించు మనకు తెలుసు అనుకో వాడి సంగతి. బయటికి వెళ్తాము బండబూలు తిడతా, ఇక్కడ మాత్రం అంటున్నాడు వీడు, బయటికి వెళ్ళగానే బండబూలు తిడుతున్నాడు అంటాం. తెలిసింది కదా. చేశాడంటే అతను ఉన్నటువంటి ద్వేషాల్ని, పగని, క్రూరత్వాన్ని బయట పెట్టేశాడు. బయటకు చెప్పులు వదలటం అంటే అదే అర్థం. అక్కడ చెప్పులు వదిలేసినట్టుగా వదిలిపెట్టేసి లోపలికి వచ్చాడు. వచ్చినట్టు నటిస్తున్నాడో ఏమో అతను తెలుసుకోవాలి. ఇప్పుడు అది నిజంగా వదిలిపెట్టి వస్తేనేమో భగవంతుడి దగ్గర అవుతాడు. నటిస్తూ లోపలికి వచ్చి నటిస్తున్నాడు ఇట్లా. కాసేపు అందరూ లేదు, ఓహో మంచి భక్తుడు మంచి భక్తుడు అంటారు. కానీ దేవుడికి అర్థమైపోద్దిగా. సో ఇప్పుడు మణిపూరకంలోకి వెళ్ళాక నీకు శత్రువులు మిత్రులు తేడా అనేది లేదు, అందరూ ఒకటి పసిబిడ్డ మాదిరి మారుతావు అన్నమాట. పసిబిడ్డకు బొగ్గ గిల్లితే ఏమవుద్ది? ఏడుస్తుంది. నొప్పి తగ్గంగానే గిల్లినోడు చూసి నవ్వుతాం. వాడిని గుర్తుపట్టి ద్వేషం అంటే స్పాట్ పెడతారా, ఇందా గిల్లావుగా నా బొగ్గ అని అందరూ లేదు. మణిపూరకంలో చైతన్యం ఉందంటే మడిమ కూడా మాట కూడా తప్పదు. అయితే పెద్దయ్యాక మాట తప్పుతులే పసిబిడ్డ. అంటే ఒక ఎగ్జామ్, ఒక టెస్ట్ అనమాట. పసిబిడ్డ బుగ్గ గిల్లితే ఏడ్చిన పసిబిడ్డ నొప్పి తగ్గంగానే ఏడ్చిన వాడి మీద ఏ ద్వేషం, అది గిల్లిన వాడి మీద ఏ ద్వేషం లేదంటే అది ఎక్కడుంది? మణిపూరక స్టెప్లో ఉంది. మణిపూరకం ఉందంటే మూలాధారంలో దాటినట్టేనా కుండల్ని? మూలాధారం దాటింది, స్వాధిష్టానం దాటింది, మణిపూరకం ఒక్కటే మనకు కనపడింది. ఎందుకంటే చర్మం ద్వారా నొప్పి తగ్గినా కూడా అది గుర్తుపట్టకపోవటాన్ని బట్టి. అందుకే పసిబిడ్డలు భగవత్ స్వరూపాలు అని ఎందుకన్నారు? అది మాట తప్పదు, మడిమా తప్పదు.